పంజాబ్లోని అమృత్సర్ గోల్డెన్ టెంపుల్లో కాల్పులు కలకలం రేపాయి. స్వర్ణ దేవాలయం గేటు వద్ద ఈ రోజు ఉదయం సేవలో భాగంగా విధులు నిర్వహిస్తున్న మాజీ సీఎం సుఖ్బీర్ సింగ్ బాదల్పై కాల్పులు జరిగాయి. సిక్కు మత పెద్దలు వేసిన శిక్షలో భాగంగా సుఖ్బీర్ సింగ్ స్వర్ణ దేవాలయం గేటు వద్ద డ్యూటీ నిర్వహిస్తున్నారు. భక్తుడి ముసుగులో వచ్చి నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చినటువంటి ఒక వ్యక్తి సుఖ్బీర్ దగ్గరకు రాగానే ఆ ప్యాంట్లో నుంచి రివాల్వర్ తీసి ఫైర్ చేయడం జరిగింది. కొన్ని బుల్లెట్లు అక్కడ ఫైర్ అయ్యాయి. బాదల్తో పాటు గేటు వద్ద ఉన్నటువంటి శిరోమణి నేతలు ఆ షూటర్ను అడ్డుకున్నారు. కాల్పులు జరపబోయినటువంటి షూటర్ను పట్టుకున్నారు. అదృష్టవశాత్తు సుఖ్బీర్ కు ఏమీ కాలేదు. అయితే ఫైరింగ్ కు పాల్పడిన నిందితుణ్ణి నరైన్ సింగ్ చౌరాగా గుర్తించారు పోలీసులు. గురుదాస్పూర్ జిల్లాకు చెందిన నరైన్ సింగ్ చౌరాకు ఖలిస్తాన్ లింకులున్నట్టుగా సమాచారం. నరైన్ సింగ్ చౌరా గతంలో బబ్బర్ ఖల్సా ఇంటర్నేషనల్ అనే ఉగ్రముఠాలో పనిచేసినట్టుగా కథనాలు వినిపిస్తున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నరైన్ సింగ్ సరిహద్దులు దాటి పాకిస్తాన్ వెళ్లినట్టుగా తెలుస్తోంది. పంజాబ్లోకి అక్రమ ఆయుధాలు, పేలుడు పదార్థాల రవాణాలో ఇతడు కీలకంగా వ్యవహరించినట్టు సమాచారం. అయితే ఆ తర్వాత కొంతకాలానికి భారత్ తిరిగొచ్చిన అతడిని పంజాబ్ పోలీసులు అరెస్ట్ చేశారు. కొన్నాళ్ల పాటు జైలు శిక్ష కూడా అనుభవించినట్టు తెలుస్తోంది. మాజీ సీఎం సుఖ్బీర్ సింగ్ బాదల్ కు అకాల్ తల్ పలు శిక్షలు విధించింది. ఈ క్రమంలోనే ఆయన అమృత్సర్లోని స్వర్ణ దేవాలయంలో సేవాదార్గా శిక్షణ అనుభవిస్తున్నారు. ఈ రోజు ఉదయం కూడా వీల్ చైర్లో స్వర్ణ దేవాలయానికి వచ్చినటువంటి ఆయన ప్రవేశ ద్వారం వద్ద మెడలో పలకను ధరించి చేతిలో ఈటను పట్టుకుని సేవాదార్ శిక్షణ అనుభవిస్తున్నారు. శిరోమణి అకాలీదళ్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సుఖ్బీర్ సింగ్ బాదల్ మతపరమైన తప్పిదాలకు పాల్పడినట్టు ఆరోపణలొచ్చాయి. రెండు వేల ఏడు నుంచి పదిహేడు మధ్య కాలంలో పార్టీతో పాటు వారి ప్రభుత్వం రాజకీయంగా పలు తప్పుడు నిర్ణయాలు తీసుకున్నట్టుగా అకాల్ తఖ్త్ నిర్ధారించింది. ఈ విషయంలో పార్టీ చీఫ్ సుఖ్బీర్ ను దోషిగా తేల్చారు. శిరోమణి అకాలీదళ్ పార్టీ చీఫ్ గా ఉన్న ఆయన రాజీనామాను ఆమోదించి ఆరు నెలల్లోగా పార్టీ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవాలని సూచించింది. దీంతో ఆయన మంగళవారం నుంచి శిక్షణ అనుభవిస్తున్నారు. చేసిన తప్పులను అంగీకరిస్తున్నట్టు రాసి ఉన్నటువంటి ఒక చిన్న బోర్డును మెడలో వేసుకుని మరీ, అలాగే చేతిలో ఒక ఈటను ధరించి సేవాదారుగా ఆయన అక్కడ టెంపుల్ దగ్గర పనిచేస్తున్నారు. ఆయన తండ్రి పంజాబ్ మాజీ ముఖ్యమంత్రి ప్రకాష్ సింగ్ బాదల్ కు గతంలో ఇచ్చిన బిరుదును కూడా ఉపసంహరించుకున్నట్టుగా తెలిసింది.
ਸਭ ਤੋਂ ਪਹਿਲਾਂ ਤੇ ਮੈਂ ਗੁਰੂ ਰਾਮਦਾਸ ਜੀ ਮਹਾਰਾਜ ਦਾ ਸ਼ੁਕਰੀਆ ਅਦਾ ਕਰਦਾ। ਗੁਰਬਾਣੀ ਦਾ ਫਰਮਾਨ ਹੈ, ਜਾ ਕੋ ਰਾਖੇ ਸਾਈਆਂ ਮਾਰ ਸਕੇ ਨਾ ਕੋਈ। ਅੱਜ ਜਿਹੜੀ ਬਹੁਤ ਹੀ ਹਿਰਦੇ ਵੇਦਕ ਘਟਨਾ ਕਿ ਸ਼੍ਰੀ ਅਕਾਲ ਤਖਤ ਸਾਹਿਬ ਦੇ ਹੁਕਮਾਂ ਦੇ ਉੱਤੇ ਇੱਕ ਨਿਮਾਣੇ ਸੇਵਕ ਵਜੋਂ ਨਤਮਸਤਕ ਹੋ ਕੇ ਆਪਣੀਆਂ ਸੇਵਾਵਾਂ ਕਰ ਰਹੇ ਸ਼੍ਰੋਮਣੀ ਅਕਾਲੀ ਦਲ ਦੇ ਪ੍ਰਧਾਨ ਸਰਦਾਰ ਸੁਖਬੀਰ ਸਿੰਘ ਬਾਦਲ ਸਾਹਿਬ ਦੇ ਉੱਤੇ ਜਿਹੜੇ ਇਸ ਵੇਲੇ ਚੋਬਦਾਰ ਦੇ ਤੌਰ ਤੇ ਉੱਤੇ ਗੁਰੂ ਰਾਮਦਾਸ ਦੇ ਦਵਾਰ ਦੇ ਉੱਤੇ ਸੇਵਾ ਆਪਣੀ ਦੇ ਰਹੇ ਸੀ, ਉਹਨਾਂ ਦੇ ਉੱਤੇ ਫਾਇਰਿੰਗ ਕਰਕੇ ਜਾਨਲੇਵਾ ਹਮਲਾ ਜਿਹੜਾ ਉਹ ਹੋਇਆ। ਮੈਂ ਗੁਰੂ ਰਾਮਦਾਸ ਜੀ ਦਾ, ਗੁਰੂ ਹਰਗੋਬਿੰਦ ਸਾਹਿਬ ਦਾ, ਸੱਚੇ ਪਾਤਸ਼ਾਹ ਦਾ ਧੰਨਵਾਦ ਕਰਦਾ। ਸੰਗਤ ਦੀ ਕਿਰਪਾ ਦੇ ਨਾਲ, ਗੁਰੂ ਦੀ ਕਿਰਪਾ ਦੇ ਨਾਲ ਜਿਹੜਾ ਪੰਜਾਬ ਬਾਹਰ ਨਿਕਲਿਆ ਸੀ, ਅੱਜ ਮੈਂ ਪੰਜਾਬ ਦੇ ਮੁੱਖ ਮੰਤਰੀ ਸਾਹਿਬ ਨੂੰ ਪੁੱਛਦਾ ਕਿ ਇਹ ਤੁਸੀਂ ਪੰਜਾਬ ਨੂੰ ਕਿਹੜੇ ਪਾਸੇ ਲੈ ਕੇ ਜਾਣਾ ਚਾਹੁੰਦੇ ਹੋ ਕਿ ਅੱਜ ਫੇਰ ਦਰਬਾਰ ਸਾਹਿਬ ਦੇ ਗੇਟ ਦੇ ਉੱਤੇ ਸ਼ਾਂਤੀ ਦੇ ਨਾਲ ਸੇਵਾ ਕਰ ਰਹੇ ਗੁਰਸਿੱਖ ਦੇ ਉੱਤੇ ਇਸ ਤਰ੍ਹਾਂ ਦਾ ਹਮਲਾ ਹੋਣਾ, ਇਹ ਮੈਂ ਸਮਝਦਾ ਸੂਬੇ ਦੀ ਲਾਅ ਐਂਡ ਆਰਡਰ ਵਿਵਸਥਾ।